Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది అక్షరాల నిజం. ఇది నువ్వు విన్నావంటే వచ్చే గురువారం లోపల నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి వార్త, మంచి శుభవార్త నీకు సంతోషాన్నిచ్చేది నిన్ను చేరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ, నీకు గురువారం లోపల అద్భుతమైన మంచి శుభవార్త వినబోతున్నావు. ఆ శుభవార్తను చేర్చేందుకు ఈ సాయి నీకు ఈరోజు ఆ మాట చెప్పటానికే వచ్చాను. దీనికి నువ్వు ఏం చేయాలి, నువ్వు ఎలా ఉండాలి అనే విషయం నేను చెబుతాను విను బిడ్డ. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నిన్ను ఏదో తెప్పి పొడుస్తున్నారనో లేదా నీకు శాపనార్థాలు పెడతానున్నారనో బాధపడవద్దు. ఎందువల్లంటే వాళ్ళ శాపాలేమి ఇక్కడ ఫలించవని నీకు చెప్పటానికే వచ్చానమ్మా. వాళ్ళు నిన్ను చూసి అసూయపడుతూ నువ్వు బాగుండకూడదు, నువ్వు వీణాపోవాలి, నువ్వు ఎదగకూడదు, నువ్వు చేసే పనిలో అంత నష్టం రావాలి అన్నట్టు నిన్ను శాపనార్థాలు పెడుతున్నారు కదా. వాళ్ళని చూసి నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. బిడ్డ, ఒకటి విషయం గుర్తుంచుకో, వాళ్ళేమన్నా దేవుళ్ళా కాదు కదా. నీకు చెప్పడానికి ఈ గురువు ఉన్నారు. ఈ గురువైన ఈ సాయిని తలుచుకున్న నీకు మంచి విషయాలు, మంచి మార్గాన్ని చూపటానికి నేనున్నాను. కానీ వారికి ఎవ్వరూ లేరు. కాబట్టి వారు మాటలు ఎలా ఫలిస్తాయని నువ్వు బాధపడుతున్నావు. ఈ విషయం గురించి నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను చూడలేకే నీ దగ్గరకు వచ్చాను. వాళ్ళేం దేవుళ్ళో లేకపోతే జ్ఞానులో కాదు, అజ్ఞానులు. నిన్ను చూసి అసూయపడే అజ్ఞానులు, నువ్వు ఎదగుతుంటే తట్టుకోలేని అజ్ఞానులు. కాబట్టి వాళ్ళ మాటకు నువ్వు విలువివ్వద్దు. నువ్వు చేయాల్సిన పని మీద దృష్టి పెట్టి తప్పకుండా ఆ పనిలో నిమగ్నమయ్యి ప్రయత్నం చేస్తూ ఉండు. అదృష్టం ఈ సాయిని నేను కల్పిస్తాను కదా. నీకున్న అడ్డంకులన్నీ తొలగి నువ్వు చేసే పని నిర్విఘ్నంగా పూర్తయ్యేలా నేను ఆశీర్వదిస్తాను. బిడ్డ, గుర్తుంచుకో, రాబోయే గురువారంలోగా అతి మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఆ శుభవార్త వలన నీకు ఎంతగానో లాభం, మంచి సంతోషం కలుగుతుంది. కాబట్టి ఎవరు చెప్పిందో నమ్మి నువ్వు బాధపడుతూ ఉండటం మాని ఈ సాయి చెప్పిన మాట విని గురువారం వరకు ఎదురుచూడు. ఈ గురువారంలోగా నీకు మంచి శుభవార్త నీకు నచ్చే విధంగా వచ్చి అదృష్టం నీకు రప్పిస్తాను తల్లి.
నువ్వు ఇప్పటి వరకు కష్టపడిన కష్టాలన్నీ దూరమయ్యి ఇక ఎప్పుడు చూడని వెన్నెల లాంటి సంతోషాన్ని వినబోతున్నావు. సంతోషాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. నీకన్నీ దొరికి ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు దేనికి దిగులు లేకుండా ఉండేలా మంచి స్థాయికి పోవటానికి రానున్న మంచి కాలం ఆరంభమైందమ్మా. ఇక నీకున్న దిగుళ్ళన్నీ కట్టబెట్టి నువ్వు ఆనందంగా ఉండే రోజుల కోసం ఎదురుచూడు. నువ్వే కాదు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నీతోటే కష్టపడ్డారు కదా. ఆ కష్టపడిన కష్టాలన్నీ వారికి దూరమై ఆనందంగా నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండటం నువ్వే గమనిస్తావు. ధన్యవాదాలు బాబా, నా కష్టం ఫలించింది, నా కోరిక నెరవేర్చావు, నేను అనుకున్న విధంగానే నన్ను తీర్చిదిద్దావు అని నాకు ధన్యవాదాలు చెప్పటానికి, నన్ను దర్శించడానికి వస్తావు కదా. నీ రాక కోసం ఈ సాయిని నేను కూడా ఎదురు చూస్తాను. అనవసరంగా మనుషుల మాటను విని నువ్వు మీ మనసును పాడు చేసుకోవద్దు. ఈ సాయి మాట విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నువ్వు ఏ పనైతే చేస్తున్నావో అది నమ్మకంతో నీ వంతు ప్రయత్నం, ఎలాంటి సోమరిపోతనం లేకుండా నిర్విఘ్నంగా దాన్ని నిర్వహించాలి, దాన్ని పూర్తి చేయాలనే విధంగా ప్రయత్నించు. ఏదో చేశామంటే చేశామా అనకుండా మనస్ఫూర్తిగా మనసు లగ్నం పెట్టి తప్పకుండా ఆ పని మీద శ్రద్ధ చూపు. తప్పకుండా నీకు విజయం రాక ఇంకేమొస్తుంది చెప్పు. వీటి వల్ల నువ్వు చేసే పనుల్లో నష్టం వస్తుందో లాభం వస్తుందో అని నువ్వు ఆందోళనే చెందవద్దు. నువ్వు లాభం కోసమే కదా ప్రయత్నిస్తున్నావు, లాభమే వస్తుంది అని చెప్పి నమ్ము. ఎందువల్లంటే నీ లోతు మనసులో ఏదైతే నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ నమ్మకాన్ని ఈ బాబా కానీ అలాగే ఈ ప్రపంచ శక్తి కానీ నీకు దగ్గర చేస్తుంది. అలాగే నువ్వు ఏదైతే వ్యతిరేకంగా అనుకుంటావో అదే నిన్ను చేరుతుంది. కాబట్టి ఏది అనుకుంటే అదే జరుగుతుంది తల్లి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని రాబోయే గురువారం వరకు ఎదురుచూడు, నీకు అంతా శుభమే జరుగుతుంది. దీనికి తోడు ఎప్పుడూ కాపాడటానికి నీ సాయిని నేను కూడా ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.